వడల వడల వెంట వాడెవో వాడెవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. వడల వడల వెంట వాడెవో వాడెవో నీడ నుండి చీరలమ్మె నేత బేహారీ. పంచభూతములనెడి పలువన్యనూలు చంచలపు గంజితోడ చరిచేసి కొంచెపు కండెలనూలి గుణముల చేసి మంచి మంచి చీరలమ్మే మారుబేహారీ. వడల వడల వెంట వాడెవో వాడెవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. భావము: అడుగో అల్లడుగో వీధి వీధిలా సందు గొందుల తిరుగుచు నీడపట్టున నుండి చీరెలమ్ము నేత వ్యాపారి అల్లడుగో. ఆ నేతగానికి పృథివీ జలము తేజస్సు వాయువు ఆకాశమును పంచభూతములే రంగురంగుల నూలు. ఆ నూలు నతడు చాంచల్యమును గంజితో గట్టిపరచుచున్నాడు. పిదప సత్వ రజస్తమో గుణములనడి కండెలతో మంచి మంచి చీరలుగా చేసి మారుబేరమున కమ్ముచున్నాడు. శుభం. వడల వడల వెంట వాడెవో వాడెవో నీడ నుండి చీరలమ్మె నేత బేహారీ. మటు మాయములంతన మగువ పసిడి నీరు చిట్టి పొటి పాయలు కలన్ చిలికించగా కుటిలంపు చేతలు కుచ్చులుగాన్ గట్టి పటవాళి చీరలమ్మే బలుబేహారీ. వడల వడల వెంట వాడెవో వాడెవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. భావము: అడుగో అల్లడుగో వీధి వీధిలా సందు గొంతులా తిరుగుచూ నీడపట్టున నుండి చీరలమ్మే నేత వ్యాపారి అడుగో.
మాయలమారి అయిన అతని భార్య మధ్య మధ్య చిన్న చిన్న జగడములు చేయుచు బంగారు నీరు చిలికించి చీరలకు వన్నెలు వేయుచున్నది. ఆ నేతగాడు వక్రములైన చేష్టలతో కుచ్చులుగా గట్టి నిలువుగను అడ్డముగను పట్టెలు గల చీరలు అమ్ముచున్నాడు. శుభం. వాడల వాడల వెంట వాడవో వాడవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. మచ్చిక జీవుల నేటి మైల సంతలలోన వెచ్చపు కర్మధనము విలువ చేసి పచ్చడాలుగా గుట్టి బలు వెంకటపతి ఇచ్చ కొలదుల నమ్మే ఇంటి బేహారీ. వడల వడల వెంట వాడవో వాడవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. భావము: అడుగో అలడుగో వీధి వీధిలా సందుగొందుల తిరుగుచు నీడపట్టున నుండి చీరలమ్ము నేత వ్యాపారి అడుగో. అతని బేరమున కలవాటు పడిన జీవులందరూ మైల సంతలలోన జరుదురు. అచట వారి వారి కర్మమును ద్రవ్యమును క్రయముగా నేర్పరచి పచ్చడములను తయారు చేసి వెంకటేశ్వరుడు అను ఇంటి బేరగాడు తన ఇష్టము వచ్చిన ప్రకారం అమ్ముచున్నాడు. శుభం. వడల వడల వెంట వాడవో వాడవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. వడల వడల వెంట వాడవో వాడవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారీ. శుభం.